హోషేయ గ్రంథం 11వ అధ్యాయం ధ్యానించుకొనబోచున్నాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, హోషేయ గ్రంథం 11వ అధ్యాయం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని తండ్రి, ఆమెన్. ఇజ్రాయేలీల మత భ్రష్టత్వం ఫలితంగా ప్రజల యొక్క వ్యక్తిగత సామాజికమైనటువంటి జీవితం అస్తవ్యస్తమైపోయింది. వారు పశ్చాత్తాపడాలి, తమ దేవుని వైపు తిరగాలి. దేవుని విషయంలో ఇజ్రాయేల్ జనం వ్యభిచరించేటువంటి భార్యలాగా ఉన్నారు. వారి యొక్క ప్రవర్తన దేవునికి ఎంతో బాధ కలిగించింది. అయినా కానీ దేవుడు వారిని ప్రేమించడం మానలేదు. తమ వైపు వారిని త్రిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. దేవుడు తన వైపు తిప్పుకోవాలని దేవుని ప్రయత్నం సఫలమవుతుందని చెప్పి హోషేయ గారి యొక్క ప్రవచనం విందాం. 11వ అధ్యాయం మొదటి వచనం. ఇజ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. రెండవ వచనం. ప్రవక్తలు వారిని పిలిచినటువంటి బయలుదేవతలకు వారు బలినర్పించిరి, విగ్రహములకు ధూపము వేసిరి. ఇజ్రాయేలీలు జాతిపరంగా నా కుమారుడు ఇజ్రాయేలు నా కుమారుని ఐగుప్తు దేశం నుండి పిలిచి తిని. వారేదో గొప్ప జాతి అని కాదు, కానీ నిజంగా వారప్పుడు విగ్రహారాధనలో పడిపోయి దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు. వారు గొప్పతనమేమీ కూడా లేదు, నా వాత్సల్యమే అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అనమాట. దేవుడు మనల్ని ప్రేమించాడు. మన రక్షణకు దేవుని ప్రేమ ఆధారం కాదు, కానీ ప్రేమ దేవుని ప్రేరేపించింది. యేసు శిలువ బలియాగం మన రక్షణకు ఆధారం అనమాట. దేవుడు లోకమును ప్రేమించి తన యొక్క కుమారుని మన కొరకు ఈ శిలువకు బలిగా అర్పించాడు గనుక మనం రక్షించబడ్డాం. ఇది వాస్తవం. ఇక్కడ మత్తయి సువార్త 2వ అధ్యాయం 14-15 వచనాల్లో చూసినట్లయితే, అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తు నుంచి నా కుమారుని పిలిచితినని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడింది. బెత్లెహేములో పుట్టినటువంటి ఆ శిశువు ఇజ్రాయేలు జాతితో సంయుక్తపరచబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను బట్టి ఆ జాతి ధన్యమైంది. యాకోబు బావికి వచ్చినటువంటి సమరయురాలు ఈ సంగతి తెలుసుకున్నది. యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనంలో ఆ సమరయ స్త్రీ, యూదుడైనటువంటి నీవు సమరయ స్త్రీ అయినటువంటి నన్ను దాహమునకు ఇమ్మని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పని, ఎలైనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. యేసుక్రీస్తు ప్రభువారు మొదట తనను తాను ఇజ్రాయేలు ప్రజలతో సంయుక్తపరచుకున్నాడు. బాలుడుగా యేసు ఈజిప్టుకు కొనుపోబడ్డాడు. అయితే దేవుడు తన కుమారుణ్ణి ఈజిప్టు నుంచి తిరిగి పిలిచాడు. ప్రమాదకరమైనటువంటి స్థలానికి తిరిగి రమ్మన్నాడు. ఆయన సిలువ వరకు కూడా వెళ్ళాడు. దేవుని ప్రేమను లోకానికి వెల్లడి చేశాడు. మానవుల యొక్క పాపాలు క్షమించబడటానికి తన నీతిని మనకు దానం చేశాడు. హల్లెలూయా. ఇజ్రాయేలుతో మాత్రమే కాక లోకమంతటితో కూడా తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ని మనకి అనుగ్రహించాడు. ఈ కనాను భూమి నుంచి అన్యజాతులను దేవుడు తోలివేశాడు. వారు బయలుదేవత ఆరాధకులు. అయితే హిబ్రూ ప్రజలు అందులో ప్రవేశించారు. కానీ తమ యొక్క ప్రత్యేకతను కోల్పోయి వీరు కూడా అన్యదేవతలను పూజించసాగారు, విగ్రహాలను చేసుకున్నారు. ఇది గమనించదగ్గ విషయం ప్రియులారా. హోషేయా 11:3లో ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగులించుకునేటువంటి వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైతిని, ఆ సంగతి వారికి మనసున పట్టలేదు అంటా ఉన్నాడు ఇక్కడ దేవుడు. 4వ వచనం, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించింది. ఒకప్పుడు పశువుల మీదకి కాడిని తీసివేసినట్లు ఇక్కడ దేవుడు మరి బలవంతం చేసి మన మీదకి ఒత్తిడి తెచ్చి పని చేయించేవాడు మాత్రం కాదు. ఫ్రీడమ్, స్వేచ్ఛ ఇచ్చాడు. దేవుడు నిరంకుశుడు కాదు ప్రియులారా, నియంత అసలే కాదు. ఆయన మనలోనికి తన యొక్క ఆత్మ ద్వారా ప్రేమను కుమ్మరిస్తాడు. ఆయన మన స్వచ్ఛంద ప్రేమను కోరుతున్నాడు, బలవంతపు ప్రేమను కాదు, స్వచ్ఛందంగా. ఇక్కడ ప్రకటన 3:20లో చూసినట్టయితే, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అంటున్నాడు. కాబట్టి ఆయన తలుపు నెట్టి బద్దలు కొట్టి లోపలికి రాడు. నీకు తలుపు తీస్తే వస్తాడు, నువ్వు తలుపు తీస్తే వస్తాడు, లేకపోతే రాడు. ఆయన ప్రేమ పిలుపుకు నీవు స్పందించాలి. యేసుక్రీస్తు రాజ్యం ప్రేమ ప్రాతిపదిక మీద నిర్మించబడినటువంటి రాజ్యం అన్నమాట. ఇక్కడ ఆయన ప్రేమను మనం ఎడతెగక నిరాకరిస్తూ ఉన్నట్లయితే మనం శిక్షను మనమే కొనుగు తెచ్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ప్రేమతో ఆయన జయిస్తాడు కానీ బలవంతం మీద మాత్రం కాదు. సహాయం కోసం వారు ఈజిప్టుకు వెళ్ళారు, కానీ ఈజిప్టు తమకు శత్రువు అని చెప్పి వాళ్ళు ప్రియులారా గమనించాలి, గ్రహించి అష్షూరు వద్దకు వెళ్ళారు. దేవుడు అన్నాడు, నిన్ను అష్షూరుకు అప్పగిస్తున్నాను, ఇజ్రాయేలు అష్షూరుకు చెరగొనిపోబడింది. వింటున్నారా? హోషేయా 11:6లో వారు చేయుచున్న యోచనలను బట్టి యుద్ధము వారిని పట్టణములను ఆవరించి అది వారి పట్టణపు గడియలు తీసి వారిని మింగివేసింది. 7వ వచనం, మహోన్నతుని తట్టు చూడవలనని చెప్పి ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడను యత్నము చేయడు. 8వ వచనం, ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇజ్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జింతును, అద్మాను వలె నిన్ను నేను ఎట్లు చేతును, సెబోయిమునకు చేసినట్లు నీకు ఎట్లు చేతును, నా మనసు మారినది, సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది. నా ఉగ్రతాగ్నిని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను. నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను నేను అని చెప్పి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. ఎఫ్రాయిమే దేవునికి ఒక సమస్య అయినాడు. నిన్నేం చెయ్యాలి అంటున్నాడు దేవుడు. ఇజ్రాయేలీలను అనగా ఎఫ్రాయిముని విడిచిపెట్టడం దేవునికి ఇష్టం లేదు. అయితే వారి పాపాల కారణంగా దేవుడు వారిని శిక్షించక తప్పలేదు. మనలను రక్షించాలంటే దేవుడు తన కుమారుని శిలువ మరణానికి అప్పగించక తప్పదు. దేవుడు మనల్ని రక్షించేటువంటి మార్గం ఒక్కటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణం. ఆద్మా సెబోయిముకు చేసినట్లు నీకు ఎట్లు చేతును అంటున్నాడు ఇక్కడ దేవుడు. గమనించాలి ప్రియులారా, ఆద్మా సెబోయిము అనే నగరాలు సొదొమ గొమొర్రా లాంటి జంట పట్టణాలు అన్నమాట. నిన్ను ఆ విధంగా చేయలేను. మృత సముద్ర తీరాన ప్రదేశాల్లాగానే ఆ సమరయలాగానే తీర్పునకు గురైనటువంటి స్థలాలు శిథిలాలు నేటికి కూడా మరి ఉన్నాయి, చూడొచ్చు మనం. ఇక్కడ సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది అంటున్నాడు. నిజంగా వారికి తగినంత శిక్ష దేవుడు విధించలేదు. ఎఫ్రాయిము నేను నాశనం చేయను అని చెప్పి అభయమిస్తున్నాడు. వీరిని విమోచించి వీరి దేశానికి రప్పించాలని చెప్పి ఆయన యొక్క ఆశ. వారి స్వదేశానికి మరలా రావడం అంటే దేవుని వద్దకు తిరిగి రావడం అని చెప్పి అర్థం. మనిషిని కాదు పరిశుద్ధ దేవుడను అని పదే పదే జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే నాకెవరూ సలహాలు చెప్పనక్కర్లేదు, నేను సార్వభౌముడిని, నా చిత్తాన్ని మరి నిరాకాటముగా నెరవేర్చుకోగలుగుతాను నేను అంటున్నాడు దేవుడు. దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి, కానీ ఆయన ఎవరికి కూడా లెక్క అప్పచెప్పవలసినటువంటి అవసరం లేదు. మనకు అర్థం కానటువంటి అనేకమైనటువంటి కార్యాలు ఆయన చేయగలుగుతాడు, ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. తను చేసే ప్రతి పనికి కూడా మనకు నివేదిక అంటే ఒక లెక్క అప్పచెప్పాల్సిన అవసరం లేదు. హోషేయా 11:10 వారు యెహోవా వెంబడి నడిచెదరు, సింహము గర్జించినట్లు ఆయన ఘోషించును. ఆయన ఘోషింపగా పశ్చిమ దిక్కున ఉన్నటువంటి జనులంతా కూడా వణుకుదురు. దేవుడు తీర్పరి, న్యాయాధిపతి. లోకంలో ఉన్నటువంటి రాజ్యములన్నిటికీ జాతులన్నిటికీ కూడా ఆయనే తీర్పరి. ఆయన సింహాసనాసీనుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. హోషేయా 11:11 చూసినట్లయితే వారు వణుకుచూ పక్షులు ఎగురునట్లుగా ఐగుప్తులో నుండి వత్తురు, గువ్వలు ఎగురునట్లుగా అస్సూరు దేశంలో నుంచి వారు ఎగిరి వత్తురు. 12వ వచనం, నేను వారిని తమ నివాసములలో కాపురముంతును, ఇదే యెహోవా వాక్కు. ఎఫ్రాయిం వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు, ఇజ్రాయేలు వారు మోసములతో నన్ను ఆవరించి ఉన్నారు, యూదా వారు నిరాటంకంగా దేవుని మీద తిరుగుబాటు చేయుదురు.
ఇక్కడ యూదా అనగా దక్షిణ రాజ్యంలో కొంతమంది మరి రాజులు ఉన్నారు. ఇక్కడ ఉత్తర రాజ్యంలో మంచి రాజులు ఒక్కడు కూడా లేడు. కొందరు రాజులైతే దేవుని యొక్క పేరెత్తుతారు, కానీ వారు అబద్ధాల పుట్టలు అనమాట. ప్రజలను ఎంతకాలం మోసగించగలుగుతారు వాళ్ళు? కొంతకాలమే కదా. ఇక్కడ ఈ రోజుల్లో వివిధమైనటువంటి సమాచార సాధనాల ద్వారా ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ వీటి ద్వారా ప్రజలకు మేధోక్షాలనం జరుగుతుంది. అయితే దేవుణ్ణి ఎవరు కూడా మోసగించలేరు. దేవునికి అంతా తెలుసు, దేవుడు అందరినీ కూడా ఎరుగును. సత్యాన్ని అనుసరించి దేవుడు తీర్పు తీర్చేటువంటి రోజు ఒకటి ఉన్నది, అది సత్యాన్ని అనుసరించే జరుగుతుంది. ఇజ్రాయేలును ప్రేమించి వారిని ఆ ఈజిప్ట్ నుంచి బయటకు పిలిపించి ఆయనే నా కుమారుని పిలిచాను, జాతిపరంగా మాత్రమే దేవుడు ఇజ్రాయేల్ కుమారుడు అన్నాడు. దేవుని యొక్క అద్వితీయ కుమారుడు మాత్రం యేసుక్రీస్తు ప్రభువారు. వారు ఎలా ప్రవర్తించాలో ఒక తండ్రిలాగా ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు శ్రద్ధగా నేర్పాడు. ఈజిప్ట్లో వారి పైనుంచి ఆ దాస్యపు కాడిని తీసివేసి అరణ్య యాత్రలో వారిని పోషించినటువంటి వాడు ఆయనే. ఇక్కడ మీరు గమనించినట్లయితే వారి ఈ విధంగా దేవునికి ఆశాభంగం కలిగిస్తున్నది తెలియక కాదు. తమ యొక్క దుర్మార్గంలో వారు పెంకితనం, మొండితనం చూపుతున్నారు. ఆయన పదే పదే పిలిచినా కూడా వారు వినిపించుకోవడం లేదు. దేవుడు మహోన్నతుడు అని చెప్పి వాళ్ళంతా కూడా మర్చిపోయారు. దేవుడు అన్నాడు, నేను ఇజ్రాయేల్ ప్రజలను శిక్షిస్తాను, కానీ పూర్తిగా నాశనం చేయను. సొదొమ గొమొర్రా ఆద్మా సెబోయిము వలె భస్మమైపోయాయి. మరి ఇజ్రాయేల్ పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ వారిని శాశ్వతంగా దూరం చేయనివ్వదనమాట. దేవుడు మనలాంటి మనిషే అనుకోకండి ప్రియులారా. ఆయన మానవుడే, దేవుడే, రెండూ వాస్తవమే. కానీ మనలాంటి మానవుడు కాదు. ఆయన మహాపరిశుద్ధుడు. ఎంత కఠినంగా మాట్లాడినా కానీ వారికి వ్యతిరేకం మాత్రం కాడు ఆయన. ఇక్కడ హోషే అంటున్నాడు, దేవుడు ఇజ్రాయేలు పట్ల జాలి చూపితే దానికి వారు అర్హులు, యోగ్యులు అని కాదు, కేవలం ఆయన ప్రేమ, ఆయన కృప, కనికరం అని చెప్పి అనమాట. తండ్రికి తన కుమారుడు ఎంత అవిధేయుడైనా కానీ వాత్సల్యం పోదు. ఒక తండ్రిగా తన కుమారుని క్రమశిక్షణలో ఉంచుతాడు. తిరిగి రమ్మని ఇజ్రాయేల్ని పిలుస్తూ ఉన్నాడు. దేవుని మాటను పెడచెవిని పెట్టి ఉత్తర రాజ్యం మరి అగచాట్లు తెచ్చుకున్నటువంటిదిగా చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ. దేవుడు మనకు గత కాలంలో చేసినటువంటి మేళ్ళు మర్చిపోకూడదు. వీళ్ళు అదే చేశారు, వాళ్ళకి చేసిన మేళ్ళన్నీ మర్చిపోయారు, జాతీయ సంక్షోభాన్ని తెచ్చిపెట్టుకున్నారు. కనీసం దేవునికి కృతజ్ఞతలు కూడా మరి చెప్పడం లేదనమాట. దేవునికి మనకు మేలు చేసేటువంటి ఆ సోదరి సోదరులకు, మన సంఘ కాపరికి, మంచి నాయకులకు ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పటం, thank you అని చెప్పటం ఆధ్యాత్మికమైనటువంటి సుగుణం అన్నమాట. మన తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు, విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. ఇక్కడ అవసరమైతే మనకు క్రమశిక్షణ కలిగేలా కూడా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటాడు. యెరూషలేముతో తెగదెంపులు చేసుకున్నటువంటి తర్వాత ఆ యొక్క ఉత్తర రాజ్యం 2 దశాబ్దాలు మాత్రమే ఉంది. సరైనటువంటి నాయకత్వం లేక ఈ రాజ్యం అంతా కూడా అంతరించిపోయింది. హల్లెలూయా. హోషేయ గ్రంథం 11:9లో నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుష్యుడను కాను, మిమ్మును దహించునంతగా నేను కోపింపను అంటున్నాడు. నన్ను మానవుల స్థాయికి తగ్గించొద్దు అంటున్నాడు దేవుడు. ఇక్కడ అనంతమైనటువంటి, అపారమైనటువంటి, అతీతమైనటువంటి గొప్పతనం అయింది. మనం ఆయన స్థాయికి ఎదగాలి కానీ ఆయనను మన స్థాయికి తగ్గించేటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేయకూడదు. అది అపచారం అవుతుంది అనమాట. ఇక్కడ ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలు లాంటిది కాదు యూదా. యూదాలో ఆసా, యెహోషాపాతు, యోవాసు, అమజ్యా, యోతాము, హిజ్కియా అనేటువంటి రాజులు ఎంతో మంచి పరిపాలకులు అన్నమాట. వీరిలో కొందరు మూలన పడి ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని తెచ్చి దుమ్ము దులిపి దాన్ని ప్రజలకు నేర్పారు. యాజకులు దేవుని నామం ఉంచబడినటువంటి యెరూషలేము ఆలయంలోనే ఆరాధించారు. పస్కా మొదలైనటువంటి పండుగలు మరి పునరుద్ధరించబడినటువంటివి అక్కడ. ఇక్కడ వీరు అన్యజాతుల ప్రభావాన్ని, విగ్రహారాధన పూర్తిగా తొలగించలేకపోయారు. అక్కడికి మరి హిజ్కియా, యోషియా ఎంతో దిద్దుబాటు తేగలిగారు. ఇజ్రాయేలు చెరపోక ఇంకా 150 సంవత్సరాలు చూడండి ప్రియులారా గమనించండి, ఇజ్రాయేల్ ఏమో చెరపోయాక, ఇజ్రాయేల్ చెరపోయాక ఇంకా 150 సంవత్సరాలు ఈ యొక్క యూదా రాజ్యం అనేటువంటిది కొనసాగింది ఇజ్రాయేల్ పోయాక. దీనికి కారణం ఈ మంచి రాజులే. చివరికి ఈ శేషిత ప్రజలే వచ్చి స్వదేశానికి చేరి ఆ వైభవాన్ని పునరుద్ధరిస్తారని చెప్పి దేవుడు ప్రవచనం. దేవుడు గత చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాడు. వీరికి దేవుని పట్ల కృతజ్ఞత లేదు, వీరి హృదయం గట్టిపడిపోయింది. గమనించాలి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. కాబట్టి ఈ రోజున హృదయం ఎట్లా ఉన్నది ఒక్కసారి దేవుని వైపు తిరిగి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. ఆమేన్.